పాములను తినేందుకు ఇష్టపడే పక్షులు కూడా ఉన్నాయి. ఆ పక్షులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వాలో టైల్డ్ కైట్ అనే పక్షులు ఎక్కువగా గాలిలో ఎగిరే పావులను పట్టుకుని తింటుంటాయి. ఎడారి ప్రాంతంలో కనిపించే రోడ్ రన్నర్ పక్షులు చిన్న చిన్న పాములను తింటాయి. బ్రౌన్ స్నేక్ డేగలు తమ పదునైన ముక్కుతో ఎలాంటి పామునైనా క్షణాల్లో చంపేసి తినగలవు. సదరన్ ఫిసికల్ అనే పక్షులు చిన్న చిన్న పాములను తింటుంటాయి. ఆస్ట్రేలియాలో కనిపించే బ్లాక్ బ్రెస్ట్ బజర్డ్ పక్షులు కూడా పాములను తింటుంటాయి. కలార్డ్ ఫాల్కోనేట్ అనే పక్షులు చిన్న పరిమాణంలో ఉన్న పాములను వేటాడడంలో వీటికి తిరుగులేదు. కింగ్ ఫిషర్ అనే కొన్ని జాతి పక్షులు ఎక్కువగా నీటి పాములను తింటుంటాయి. బ్రాహ్మణి గాలిపటం అనే పక్షులు పాములతో సహా చిన్న చిన్న జంతువులను కూడా చంపేస్తుంటాయి. హరియర్ హాక్ అనే కొన్ని జాతి పక్షులు కూడా పాముల వేటాడు తింటుంటాయి. పొడవాటి కాళ్లు, మెడ కలిగి ఉన్న సెక్రటరీ అనే పక్షి ఎలాంటి పావునైనా ఈజీగా తినేయగలదు.